జనవరి పది సినిమా ఇండస్ట్రీలో ఈ డేట్ కి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఒకప్పుడు ఇది మంచి రిలీజ్ డేట్ అనుకునేవారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే ఈ తేదీకి వచ్చిన సినిమాలకు ఫలితం కలిసి రాలేదన్న మాట వినిపిస్తోంది. రెండు వేల పద్నాలుగులో జనవరి పదిన వచ్చిన వన్ నేనొక్కడినే భారీ అంచనాలతో విడుదలైంది. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో నిలబడలేకపోయింది. రెండు వేల పదిహేనులో అదే రోజున వచ్చిన గోపాల గోపాల మంచి టాక్ తెచ్చుకున్న పెద్ద హిట్ గా మారలేదు. రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి ఓపెనింగ్స్ రికార్డులు క్రియేట్ చేసిన ఫలితం మాత్రం అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో రజనీకాంత్ నటించిన పేట కూడా జనవరి పదిన తెలుగులో రిలీజ్ అయింది. క్రేజ్ ఉన్న దీర్ఘకాలం థియేటర్లలో నిలబడలేదు. ఇటీవల రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన గేమ్ చేంజర్ కూడా జనవరి పది విడుదలల జాబితాలో చేరింది. ఇలా వరుసగా చూస్తే జనవరి పది అనేది నెమ్మదిగా సినిమాలకు కలిసిరాని డేట్గా మారిందన్న అభిప్రాయం వస్తోంది. ఇప్పుడు అందరి చూపు జనవరి పది రెండు వేల ఇరవై ఆరుపై ఉంది. ఆ రోజు శివకార్తికేయన్ నటించిన తమిళ చిత్రం parasakthi telugu dubbing వర్షన్ థియేటర్లలో విడుదల కానుంది. పంతొమ్మిది వందల అరవైల నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాపై మంచి అంచనాలున్నాయి. దీంతో పాటు హెచ్ వినోద్ దర్శకత్వంలో తెరకెక్కిన జననాయకుడు కూడా అదే రోజు రావచ్చని అంటున్నారు. ఇంతవరకు జనవరి పది చరిత్రను చూస్తే రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే పరిస్థితి కొనసాగుతుందా, లేదా పరాశక్తి, జననాయకుడు సినిమాలు ఈ డేట్ కు ఉన్న సెంటిమెంటును మార్చుతాయా?
nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం అరవై ఐదు లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం రెండు లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాలెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. M K R constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, seven four one six triple zero triple one.